నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెంకటేశ్వరపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి బొడిగె శ్రావ్య హోరాహోరీగా ప్రచారంలో దూసుకుపోతున్నారు. వెంకటేశ్వరపల్లి ప్రజల ఆదరాభిమానాలు పొందిన సర్పంచ్ అభ్యర్థి బొడిగె శ్రావ్య జోరుగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ప్రచారంలో భాగంగా ప్రజలతో మమేకమై ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ, బొట్టు పెడుతూ బ్యాటు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి బొడిగె శ్రావ్య మాట్లాడుతూ, అర్హులైన ప్రతి ఒక్కరికి ఉచితంగా లేబర్ కార్డు ఇప్పిస్తామని, ఆడపడుచులకి బతుకమ్మ పండుగ నిర్వహించుకునేందుకు స్థలం ఏర్పాటు చేయడం, సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం, గ్రామంలో మురికి కాలువల పునర్నిర్మాణం, SC ST minority committee hall భవనాల ఏర్పాటు చేయడమే కాక కాశ కాలనీ ప్రజలకు మంచినీటి వసతి, నీటి ట్యాంకు ఏర్పాటు చేస్తామని, గ్రామ ప్రజల భద్రత కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు వర్తించేలా చర్యలు తీసుకుంటామని, కొత్త పింఛన్, కొత్త రేషన్ కార్డ్స్ మంజూరుకు కృషి చేస్తామని, ప్రతి 6 నెలలకు ఒకసారి ఉచిత హెల్త్ క్యాంపు ఏర్పాటుకు కృషి చేస్తామని, మహిళా సంఘాల అక్కా చెల్లెళ్లకు ప్రభుత్వం ద్వారా ఆఫీస్ భవన నిర్మాణానికి తోడ్పడతామని తెలిపారు. గ్రామ ముఖద్వారం నిర్మించడం జరుగుతుందని తెలిపారు. ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి తప్పకుండా నెరవేరుస్తామని, మాటల వరకే కాకుండా చేతల వరకు ఉంటాయి అని హామీ ఇచ్చారు. బ్యాట్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. గెలిచిన వెంటనే ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని తెలిపారు.
మంచితనానికి వారు మారు పేరు అయినరో శ్రావ్య చందన్నలో.
పేపర్ కత్తిర.
అన్నరో శ్రావ్య చంద జాతర సాగెనో జయభేరి మోగెనో. వెంకటేశ్వర్లపల్లి గ్రామ ప్రజలారా, మన గ్రామం అభివృద్ధి కావాలంటే.